ఈ నెల 28వ తేదీన పార్లమెంట్ సమావేశంలో ఆర్టికల్ 3 ప్రకారం ప్రత్యేక రాయలసీమ బిల్లు ప్రవేశపెట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాయలసీమ రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ కేబినెట్ సమావేశాలు ఎప్పుడు జరిగినా గానీ, అఖిల పక్ష సమావేశం ఎప్పుడు జరిగినా కూడా అజెండాలో పెట్టి చర్చించి ఆమోద తీర్మానం చేసి రాయలసీమ ప్రాంతాన్ని ప్రత్యేక రాయలసీమ లేక కేంద్రపాలిత ప్రాంతంగా తీర్మానం చేసి 2029వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరగడం విజ్ఞప్తి చేయడమైంది. పార్లమెంటు సమావేశాలు ఎప్పుడు జరిగినా, అఖిలపక్ష సమావేశాలు ఎప్పుడు జరిగినా కూడా బిల్లు ప్రవేశపెట్టి రాయలసీమను కేంద్రపాలిత ప్రాంతంగా 2029 సంవత్సరం ముగిసే లోపలే ఏర్పాటు చేయడమా లేక 1951 అప్పటి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, వేలూరు, కృష్ణగిరి, బళ్ళారి, రాయచూరు, చిత్రదుర్గ, కోలార్తో కలిపి 12 జిల్లాల్లో ప్రత్యేక రాయలసీమ ప్రాంతంగా ఆమోదించి తీర్మానం చేయుట, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 అనుసరించి 12 జిల్లాలతో కలిపి కేంద్రపాలిత ప్రాంతంగా పార్లమెంట్ ఏ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించి తీర్మానం చేసి ఈ ప్రాంత ప్రజల మనోభావాన్ని గౌరవించండి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ప్రకారం 3 కొత్త రాష్ట్ర ఏర్పాట్లు లేదా ప్రస్తుతం ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతాల్లో.
ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలోని ఒక ప్రాంతాన్ని వేరు చేసి గాని, రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలను కలిపి గాని, ఒక రాష్ట్రం భూభాగానికి మరో ప్రాంతాన్ని కలిపి గాని కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవచ్చు. ఏదైనా ఒక రాష్ట్ర భూభాగాన్ని విస్తరించడం ద్వారా గాని, ఏదైనా ఒక రాష్ట్ర భూభాగాన్ని తగ్గించడం ద్వారా గాని, ఏదైనా ఒక రాష్ట్ర సరిహద్దుల్ని మార్చడం ద్వారా కానీ, ఏదైనా ఒక రాష్ట్ర పేరును మార్చడం ద్వారా కానీ రాష్ట్ర ఏర్పాటు చేసేందుకు రాష్ట్రపతి సిఫారసు మేరకు పార్లమెంట్లో బిల్లులను ప్రవేశపెడతారు. అయితే ఈ బిల్లులకు సంబంధించిన రాష్ట్ర శాసనసభకు తమ అభిప్రాయాలను తెలిపేందుకు రాష్ట్రపతి పంపిస్తారు. శాసనసభకు పంపించిన బిల్లులో ఎంత సమయంలోగా వారి అభిప్రాయాలు చెప్పాలో పేర్కొంటారు. రాష్ట్రపతి సమయాన్ని పెంచవచ్చు. ముందు పేర్కొన్న సమయము లేదా పెంచిన గడువులోగా శాసనసభ తన అభిప్రాయాన్ని తెలపవలసి ఉంటుంది. రాజ్యాంగంలోని ఈ సంబంధిత అధికారులను సాధారణంగా చదివినా కూడా ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్రం ఏర్పాటు చేసేందుకు రాష్ట్రపతి సిఫారసు మేరకు పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెడతారు. అయితే ఈ బిల్లును సంబంధిత రాష్ట్ర శాసనసభకు తమ అభిప్రాయాలను తెలిపేందుకు రాష్ట్రపతి పంపిస్తారు. శాసనసభకు పంపించిన బిల్లులో ఎంత సమయంలోగా వారి అభిప్రాయాలు చెప్పాలో పేర్కొంటారు. రాష్ట్రపతి సమయాన్ని పెంచవచ్చు. ముందు పేర్కొన్న సమయం లేదా పెంచిన గడువులోగా శాసనసభ తన అభిప్రాయాన్ని తెలపవలసి ఉంటుంది. కర్నూలులో ఉన్న రాజధాని కోస్తా జిల్లాలకు వెళ్లిపోయింది. హైకోర్టు అక్కడికే, ఎయిమ్స్ అక్కడికే, వ్యవసాయ విశ్వవిద్యాలయం అక్కడికే, ఇండస్ట్రియల్ కారిడార్ అక్కడికే. రాయలసీమ వాసులు భూత పవనాలకే కాదు, తరతరాలుగా పాలకులకు కూడా సవతి బిడ్డలయ్యారు. అన్యాయం ఇలాగే కొనసాగితే రాయలసీమ భవిష్యత్తు ఏమిటి? కళ్ళల్లో ఇంకా నీరు ఇంకకుండా ఉంటే, తడి ఆరకుండా ఉంటే రండి, రాయలసీమ భవిష్యత్ గురించి చర్చిద్దాం. రాయలసీమ వాణి వినిపించేలా ఢిల్లీ పీఠం దద్దరిల్లేలా మహాస్వరంతో పోలికేక వేద్దామంటూ రాయలసీమ సమాజానికి మరియు అన్ని రాజకీయ పార్టీలకు డాక్టర్ కుంచం విజ్ఞప్తి చేశారు.